నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య పండితులు ముల్లపూడి సత్యనారాయణ మూర్తి గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడిద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం మా సృజన.
గురుగారు, 2024 సంవత్సరం జనవరి నెలలో మరి ఏదైనా గ్రహ మార్పు జరిగే అవకాశం ఉందంటారా? ఒకవేళ గ్రహ మార్పు జరిగితే కనుక ఏ రాశులపైన ఎలాంటి ప్రభావం పడే అవకాశం ఉంది అని అంటారు?
మనకి శుక్రగ్రహము, రవి, బుధ ఈ మూడు గ్రహాల మార్పులు ఈ జనవరి నెలలో జరుగుతున్నాయి. శుక్రుడు వచ్చి 18 జనవరి 2024లో ధనుస్సు రాశి ప్రవేశం చేస్తాడు. అలాగే ఈ రవి వచ్చేసరికి సంక్రాంతికి 15 జనవరి 2024లో మకర సంక్రమణం అంటాం కదా, మకర రాశిలోకి వస్తాడు. అలాగే ఈ బుధుడు 2 జనవరి 2024 సంవత్సరంలో మనకి డైరెక్ట్ అయ్యి మనకి వృశ్చిక రాశిలోకి వస్తాడనమాట. అలాగే ఈ బుధుడు 7 జనవరి 2024లో ధనుస్సు రాశిలోకి వస్తాడు. ఈ మార్పుల వల్ల 12 రాశుల్లో ఖచ్చితంగా మనకి మార్పులు అనేటటువంటివి సంభవిస్తాయి. అందులో మనం ఒక్కొక్క రాశికి ఒక్కొక్క విధంగా ఉంటుందన్నమాట.
గురుగారు, 2024 సంవత్సరం జనవరి నెలలో మరి వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుంది అంటారు? ఈ గ్రహ మార్పు ప్రభావం ఈ రాశి వారి పైన పడే అవకాశం ఉంది అంటారు?
ఈ వృశ్చిక రాశి వారికి జనవరి నెల 2024 సంవత్సరం తర్వాత బ్రహ్మాండంగా ఉంటుంది. అయితే అర్ధాష్టమ శని నడుస్తున్నాడు కాబట్టి కొంచెం పనులు ఆలస్యంగా వెళ్తూ ఉంటాయి. కాబట్టి దానికోసం వ్యధపడాల్సినటువంటి అవసరం లేదు. ఇకపోతే మనకి మూడు గ్రహాలు ప్రధానంగా మారుతున్నాయి మనకి. అందులో శుక్రుడు 18 జనవరి 2024 సంవత్సరంలో ధనుసు రాశిలోకి వస్తున్నాడు. అలాగే రవి 15 జనవరి 2024 సంవత్సరంలో మకర రాశిలోకి వస్తున్నాడు. అలాగే బుధుడు 2 జనవరి 2024 సంవత్సరంలో సవ్యదశలోకి డైరెక్ట్ అయి వస్తున్నాడు. ఆ తర్వాత 7 జనవరి 2024 సంవత్సరంలో బుధుడు ధనుస్సు రాశి ప్రవేశం చేస్తున్నాడు. ఇవి ఖచ్చితంగా ఈ యొక్క వృశ్చిక రాశి వాళ్ళపైన మార్పులు తీసుకురావడానికి అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా జన్మస్థానంలో ఉన్నటువంటి బుధుడు 2 జనవరి 2024 నుంచి 7 వరకు కూడా మనం నిజాయితీగా వీళ్ళు మాట్లాడడం వల్ల లాభాలు కలుగుతాయి. అంటే ఏ క్రిమినల్గా ఆలోచించడము, తర్వాత పాలిటిక్స్ చేయాల్సినటువంటి అవసరం లేదు, అండ్ హిపోక్రటిక్గా ఉండాల్సినటువంటి అవసరం లేదు. ఇకపోతే ధనస్థానంలోకి కుజ శుక్ర బుధులు వచ్చారు కాబట్టి వీళ్ళకి కాల్షియం డెఫిషియన్సీ అనేటటువంటి ప్రాబ్లమ్స్ రావడం జరుగుతుంది. అండ్ రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, ఇతర వ్యాపారాలలో ఉన్నటువంటి వాళ్ళు, ముఖ్యంగా ఈ ఇండస్ట్రియల్ పార్ట్లో సివిల్ ఇంజనీరింగ్, బిల్డర్స్ వీళ్ళంతా కూడా వాళ్ళు ఎక్కువ లబ్ధం పొందడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ కుటుంబ పరంగా మీరు సంపాదించినటువంటి సంపాదన అంతటినీ కూడా ఎక్కువగా ఖర్చు పెడతారు. కుటుంబ సభ్యులతో ఎక్కువగా గడపడం, వెళ్ళి ఇతరులకు అందరికీ కూడా చక్కగా గడపడం అనేటటువంటివి ఇవి జరుగుతాయమ్మ.
మరి అలాగే చూసుకున్నట్టయితే వ్యాపారస్తులకు కావచ్చు, కొత్త వ్యాపారం కొత్తగా ప్రారంభించే వారికి కావచ్చు, ఎలా ఉండబోతుంది అంటారు? ఇటు వృత్తిపరంగా చూసుకున్నట్టయితే మరి ప్రమోషన్లు వచ్చే అవకాశం ఉంది అంటారు?
వృత్తిపరంగా మనకి 6వ ఇంట్లో ఉన్నటువంటి గురుడు మనకి ఉద్యోగం వెళుతుంది. ప్రమోషన్స్ అవన్నీ కూడా ప్యానెల్లో ఉంటారు, ఇంకా చేతికి ప్రాక్టికల్గా రావన్నమాట. కాబట్టి ఉద్యోగపరంగా మనకి ట్రాన్స్ఫర్లు ఇవన్నీ కూడా ఖచ్చితంగా మనకు వస్తాయి, అర్ధాష్టమ శని కాబట్టి. కాకపోతే మనం అనుకున్నటువంటి ప్లేసుల్లో కాకుండా మనకి వాళ్ళకి ఏదో ఒక రొటీన్ కోర్సులో వీళ్ళకి రావడం అనేటటువంటిది జరుగుతుంది. ఇక వ్యాపారాల దగ్గరికి వచ్చేసరికి ఇనుము సంబంధించినటువంటి వ్యాపారాలు వీళ్ళు చేయకూడదు. సాఫ్ట్వేర్ రంగంలో పెద్ద పెద్ద ఇన్వెస్ట్మెంట్స్ చేసి ప్రాజెక్టులు చేయొద్దు. ఇక డిపార్ట్మెంటల్ స్టోర్సు, ఆ తర్వాత ఈ ఫుడ్ ఇండస్ట్రీ, హోటల్స్, ఈ యొక్క హాస్టల్స్ ఇవి నడుపుకుంటే బాగుంటుంది. పబ్ అండ్ రెస్టారెంట్లు ఇటువంటి వ్యాపారాలు బాగుంటాయి.
మరి అలాగే ఈ రాశి వారిలో రాజకీయ నాయకులకు ఎలా ఉండబోతుంది అంటారు?
రాజకీయ నాయకులకి బాగుంటుంది. అండ్ కాకపోతే పెద్ద పెద్ద పోస్టులు రాకపోవచ్చు, కానీ వీళ్ళు ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా వీళ్ళు గెలిచినటువంటి వాళ్ళు క్యాబినెట్లోకి వెళ్ళలేకపోవచ్చేమో, కానీ నష్టం అనేది ఉండదన్నమాట. కాబట్టి వృశ్చిక రాశిలో చాలామంది ఇప్పుడు అధికారంలోకి వచ్చినటువంటి వాళ్ళు ఈ నెలలో ఉంటారు.
మరి ఈ రాశి వారిలో కోర్టు సమస్యలతో బాధపడుతున్న వారు ఉంటారు, బయటపడే అవకాశం ఉంది అనేసి అంటారు?
కోర్టు సమస్యల్లో ఉన్నటువంటి వాళ్ళకి వీళ్ళు ఖచ్చితంగా బయటపడడానికి అవకాశాలు ఉన్నాయి. కాకపోతే వీళ్ళు కోర్టు చుట్టూ ఇంకొంతకాలం తిరగాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మీకు అనుకూలంగా మీకు తీర్పులు అవన్నీ కూడా వస్తాయి.
విద్యార్థులకు కావచ్చు, విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి కావచ్చు, ఎలా ఉండబోతుంది అంటారు ఈ రాశి వారిని?
లాభంలో ఉన్నటువంటి కేతువు ఖచ్చితంగా వీళ్ళకి విదేశాలకు తీసుకెళ్తాడు. కాబట్టి విదేశాల్లో ఈ విద్యకు సంబంధించి విద్యార్థులు ఎక్కువ మార్కులు చదవాలి, ఇంకా కొంచెం ఎక్కువ చదవాలి. ఇప్పుడు కూడా మంచి మార్కులు వస్తున్నాయి, ఇంకా ఎక్కువ కష్టపడితే బాగుంటుంది. అలాగే ప్రభుత్వ ఉద్యోగాలకు వెళ్ళాలనుకునేటటువంటి వాళ్ళు కూడా ఇంకొంచెం కష్టపడితేనే కానీ ఫలితాలు సాధ్యమవ్వవు.
అలాగే ఈ రాశి వారికి వివాహ యోగం కానీ సంతాన యోగం కానీ ఉంది అంటారా?
వివాహ యోగాల దగ్గరికి వచ్చేసరికి వివాహ యోగాలు ఉన్నాయి, అలాగే సంతాన యోగం కూడా ఉంది. కాకపోతే కొంతకాలం వెయిట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి వివాహాలకి కుదుర్చుకొని పెట్టుకుంటే మంచిది.
అలాగే గృహయోగం కానీ వాహన యోగం కానీ ఉందా మరి?
ఇక వాహన యోగం దగ్గరికి వచ్చేసరికి వాహన యోగం అయితే ఉంది, కానీ వీళ్ళు వాహనాలు తీసుకోకూడదు. దానివల్ల ప్రమాదాలు జరగడానికి అవకాశాలు ఉన్నాయి, యాక్సిడెంట్స్ అవన్నీ. లేకపోతే పిల్లలు మరి వాళ్ళు ఆ బళ్ళు తీసుకుని వాళ్ళు కుటుంబ సభ్యులు ఎవరైనా సరే అవి తీసుకుని యాక్సిడెంట్లు చేయడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కాస్త వాహనాలు మీరే నడుపుకుంటూ ఎవరికి ఇవ్వకుండా జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది.
ఇక గృహయోగాల దగ్గరికి వచ్చేసరికి గృహయోగాలు ఖచ్చితంగా ఉన్నాయి. కాకపోతే ఆర్థికంగా కొంత ఇబ్బంది అనేటటువంటిది వస్తుంది. కాబట్టి దానికోసం అప్పులు చేస్తారు. కొంచెం కొంచెం లేట్ అయినా మీకు అవన్నీ కూడా అప్పులు అవన్నీ కూడా దొరుకుతాయి.
అమావాస్య తర్వాత వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుంది అంటారు మరి?
అమావాస్య తర్వాత వీళ్ళందరికీ కూడా బాగుంటుంది. ఈ వృశ్చిక రాశి వాళ్ళకి కాస్త మనశ్శాంతి అనేటటువంటిది, మొండి వైఖరి అనేటటువంటిది ఎక్కువ అవుతుంది. మనశ్శాంతి తగ్గుతుందన్నమాట. కాబట్టి ఈ లోపాలను వీళ్ళు సవరించుకుంటూ ముందుకు వెళ్తే ఈ సంవత్సరం అంతా కూడా చాలా బాగుంటుంది, ఈ నెలంతా.
అలాగే గురుగారు, మరి ఈ రాశి వారు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటంటారు? మరి ఇది సంక్రాంతి సమయం కాబట్టి ఈ సంక్రాంతి సమయంలో వీరు ఏ దేవతారాధన చేసుకుంటే మంచి జరుగుతుంది అంటారు?
ఈ యొక్క సంక్రాంతి సందర్భంగా వీళ్ళంతా కూడా పెద్దలకి పితరుల పండుగ, పెద్దల పండుగ కాబట్టి నైవేద్యాలు పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. అన్ని రకాల కూరగాయలని వేసి అందులో గుమ్మడికాయ, చిక్కుడుకాయ, తెల్ల వంకాయ, ఆనపకాయ, దేశవాళి ఆనపకాయ కూరలు ఖచ్చితంగా ఉండేటట్లుగా పెద్దలకి తర్పణం, ఈ కలగొల్పు కూర వండుతాం, అది పెట్టాలి. ఆ తర్వాత ఏ దేవతారాధన చేయాలంటే సూర్యదేవతారాధన ఖచ్చితంగా వీళ్ళు ఈ నెలలో చేయాల్సినటువంటి అవసరం ఉంది. సూర్యుడికి ప్రతిరోజు ఉదయం అర్ఘ్యం వదలడము, సూర్యారాధన చేయాలి. అయితే అర్ధాష్టమ శని కాబట్టి శనికి జపం చేయాలా, శనికి స్తోత్రాలు చదవాలా, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని, నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మడికిచ్చి దానం చేసుకోవాలా శనివారం నాడు. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క ఆరాధన చేసుకోవాలా. ఆ తర్వాత చక్కగా అమ్మవారి యొక్క మంత్రాన్ని జపించుకోవాలా. ఈ విధంగా చేసుకోవడం వల్ల బ్రహ్మాండంగా ఉంటుందమ్మా.
అలాగే గురువుగారు, వృశ్చిక రాశి వారికి 2024 సంవత్సరం జనవరి నెలలో ఎలా ఉండబోతుంది, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాల గురించి కూడా చాలా చక్కగా వివరించారు గురువుగారు. ధన్యవాదములు.
ధన్యవాదాలమ్మా.